టాలీవుడ్లో super star krishnaకు ఎంతో మంచి పేరుంది. కష్టాల్లో ఉన్న చాలామంది దర్శక నిర్మాతలు ఆయన ఆదుకున్నారు. ఈ విషయాన్ని అనేక మంది సినీ ప్రముఖులు చెప్తూ ఉంటారు. ఇంకా చెప్పాలంటే అదే ఆయన ఆర్థికంగా ఇబ్బందులు పడటానికి కారణమైందని వాదన కూడా ఉంది. Mahesh Babu హీరో అయిన తర్వాత కూడా తన తండ్రి కృష్ణ చేసిన అప్పులు తీర్చాడని అంటారు. ఇదిలా ఉంటే ఆర్థికంగా మరో సోర్స్ లేని తన అన్న Ramesh Babu ఫ్యామిలీని కూడా Mahesh Babu చూస్తాడట. నేరుగా తన అన్నకు డబ్బులు ఇవ్వకుండా తన ద్వారా డబ్బులు వచ్చేలా చేయడానికి Mahesh Babu మరో మార్గాన్ని ఎంచుకుంటాడని సమాచారం. Mahesh Babu తన కొత్త సినిమాకు సంబంధించిన కొన్ని డేట్స్ను తన సోదరుడు రమేష్ బాబుకు ఇస్తాడట. తనతో సినిమాలు చేయడానికి వచ్చిన నిర్మాతలు రమేష్ బాబుకు కొంత డబ్బు ఇచ్చి ఆయన నుంచి Mahesh Babu డేట్స్ తీసుకుంటారట. గతంలో హీరో కృష్ణ కూడా కష్టాల్లో ఉన్న కొందరు నిర్మాతలను ఇదే రకంగా ఆదుకున్నారని, ప్రస్తుతం Mahesh Babu తన సోదరుడి ఫ్యామిలీని ఆర్థికంగా ఆదుకునేందుకు ఈ మార్గాన్ని ఎంచుకున్నాడని స్టార్ హీరోకి సన్నిహితంగా ఉండేవాళ్లు చెప్తూ ఉంటారు. ఇక మరో సినిమాకు మహేష్ డేట్స్ ఇవ్వడం వల్ల రమేష్ బాబుకు కోట్ల రూపాయలు వస్తాయని talk.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.